మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడుతుంది అని చెప్పొచ్చు. lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఇంటి పూజ గదిలో ఈ వస్తువులని ఖచ్చితంగా పెట్టండి. అలా కనుక పెట్టినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే మన ఇంటికి అదృష్ట ద్వారాలు తెచ్చుకొని అదృష్టం అనేది చక్కగా పడుతుందన్నమాట. అలాగే కాకుండా ధనానికి ధనము, మన సంపద పెరగటానికి పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా మనకు అంటే కావలసినంత మనం పొందటానికి ఉపయోగపడే వస్తువులు. కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇవి కనుక మీ ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ వస్తువులు మన ఇంట్లో ఉండటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, శాస్త్రాల్లో చెప్పబడ్డ వస్తువులని కనుక ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా కూర్చొని తిన్న తరగని ఆస్తి, దైవ అనుగ్రహంతో పాటు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఏ వస్తువులు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక అందరూ కూడా ఏంటంటే చక్కటి యోగం కలగాలనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. వాస్తుశాస్త్రంలో అంటే ఇంట్లోని ప్రతి వస్తువుకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏవి ఉండకూడదు అనే నిబంధనలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు అంటే ఇంట్లో ఉండాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడాలన్నా అలాగే కాకుండా ఏంటంటే ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ముఖ్యమైన వస్తువుల్లో ఏంటంటే నెమలీకలండి, ఇవి ఒకటి అని చెప్పొచ్చు. నెమలీకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవన్నమాట. ఆ ఇంట్లోని పూజ గదిలో నెమలీకలను అంటే పెట్టుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే మన జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలిని విసరండి. దేవుడికి ఇలా సేవ చేయటం ద్వారా ఆయన మీ కోరికలన్నిటిని కూడా నెరవేరుస్తాడు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా నెమలీకలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. నెమలీకలు ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, కేవలం పాజిటివ్ ఎనర్జీ అనేది మాత్రమే వస్తుంది. అందుకే చిన్న నెమలీకనైనా సరే తెచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత దైవాన్ని మనము నమస్కరించుకున్న తర్వాత ఆ నెమలీకని తీసుకొని చిన్నగా గాలిని విసిరినట్టయితే ఆ దేవుడు మనని అనుగ్రహించి మనం కోరిన కోరిక ఖచ్చితంగా తీరుస్తాడు. భక్తుడు దేవుడికి సేవ చేస్తే దేవుడు తిరిగి ఏదో ఒక రూపంలో మంచి బహుమతి కూడా ఇస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. అది ఏ రూపంలోనైనా కావచ్చు. కాబట్టి మీ కోరికల్ని తీర్చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ ఇంటికి నెమలీకలను తెచ్చుకోండి. నెమలీకలు ఉండటం వల్ల మనకు మంచి జరుగుతుందండి. lakshmidevi anugraham అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థికంగా అండి బాగా కలిసి వస్తుందన్నమాట. ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా మీరు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలంటే తాబేలు బొమ్మని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. నార్మల్గా తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే అదృష్టం అండి. ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోవటమే కాకుండా సంతోషంగా ఉండాలి, ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే ఇలా తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇక అలాగే కాకుండా మనం ఏంటంటే కనుక ఇంకొకటి ఏంటంటే కనుకనండి, లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో కనుక పెట్టడం వలన చాలా మంచిదండి. ఇలా లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టము కలిసి వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక లాఫింగ్ బుద్ధ విగ్రహం మన ఇంట్లో ఉంటే మనకు సంపాదన అంటే అదృష్టంతో పాటు సంపాదన కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకొని ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ప్రవేశ ద్వారానికి ఎప్పుడూ కూడా మనం ఎల్లప్పుడూ కూడా మన ఇంటి ప్రవేశ ద్వారానికి ఏంటంటే గనక గంధముతో స్వస్తి గుర్తును వేసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇది మన అదృష్టాన్ని కాపాడుతుంది, శ్రేయస్సుని అంటే వెల్లివిరిసేలాగా చేస్తుంది. స్వస్తి గుర్తున్న ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదండి. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి అంటే చాలా వరకు కూడా అపరిశుభ్రంగా ఉండే అంటే ప్రదేశం అంటే అమ్మవారు అస్సలు నచ్చరు కదా. అందువలన మీ ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి అని పండితులు కూడా సూచిస్తున్నారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఏంటంటే ఈ నియమాలను పాటించండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పూజ గదిలో ఎప్పుడు కూడా ఏంటంటే మనము ఈ కొన్ని నియమాలను పాటించుకోవాలి. పూజ చేసిన తర్వాత మనం ఏంటంటేనండి అగరబత్తులను తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయటం, అంటే అగరబత్తులన్నీ ఆరిపోయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మనం ఏం చేస్తామండి, అగరబత్తులను వెలిగించిన తర్వాత దాన్ని తీసి ఒక చేట అంటే పడేస్తూ ఉంటాము. అలా పడేయకండి, అవన్నీ కూడా ఒక కవర్లో వేసేయండి. అంటే దీపం కొండెక్కిన తర్వాత ఒత్తి కానీ లేదంటే అగరబత్తుల పుల్లలు కానీ అగ్గిపెట్టెతో మనం దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు కొంతమంది, అవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. దేవుడికి తెచ్చిన వస్తువులు ఏవైనా సరేనండి మిగిలిపోతే వాటిని కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, దేవుడికి పెట్టిన పుష్పాలు కానీ సమర్పించిన దండలు కానీ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఒక కవరు అంటే మనం పెట్టుకొని అందులో అన్ని కూడా ఈ వస్తువులను పెట్టుకొని ఎక్కడికైనా మనం వెళ్తాం కదా, పారే నీళ్ళ దగ్గరికి అక్కడ ఏంటంటే ఆ నీటిలో ఇవన్నీ కూడా పడేయాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయటం, ఎక్కడ పడితే అక్కడ వేయటం ఇలాంటివి చేయకూడదండి. చేస్తే ఏంటంటే దైవానుగ్రహం అనేది మనకు కలగదనమాట. ఎప్పుడు మనకు తీరని లోటు అనేది ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అనుగ్రహించడు. మనకు కావలసినంత సంపాదన రాకపోవటంతో పాటు అధికంగా మనకేంటంటే ఖర్చు పెరుగుతుంది, అనారోగ్య పాలైపోతాము, దైవానుగ్రహం అనేది మనకు కలగదని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఇలాంటి నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ అంటే గవ్వలండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వల్ని ఉంచాలి. ఇలా ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలను మనము అందించుకున్న వారం అవుతాము. గవ్వల్ని దేవుడి అంటే గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట కూడా ఏంటంటే మనము వ్యాపారం చేసే చోట కూడా పెడితే అఖండ ఐశ్వర్యం మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే లక్ష్మీ గవ్వల్ని ఇంట్లో పెట్టుకోండి. అలాగే వచ్చేసి పసుపుతో కలిపిన అక్షంతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నం అవుతుందన్నమాట. పూజ గదిలో అక్షంతలు ఉంచటం వలన మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఒక బౌల్లో మన ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా అక్షంతలు ఉంచుకోవాలన్నమాట. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చినా, నైవేద్యం పెట్టినా, మీరు ఏది కోరుకున్నా అది వెంటనే తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. అలాగే ఇంటి ముందు తులసి అంటే మొక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు అంటే సంక్షోభం నుంచి బయటపడుతుందన్నమాట. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బుతో, సిరి సంపదలతో, ఆనందంతో నిండిపోతుందన్నమాట. ఇంట్లో తులసి మొక్క లేకపోతే లేదా ఆ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే, తులసి మొక్కను ఇంటికి తీసుకొచ్చి సరైన స్థానంలో పెట్టకపోతే చాలా ఇబ్బందుల పాలవుతాము. వాస్తుశాస్త్ర ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంలో అంటే మునిగిపోతారని అర్థం అనమాట. ఇంటి ప్రధాన ద్వారానికి మనం ఎప్పుడు కూడా అండి తులసి వేరుని కట్టుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి తులసి మొక్క ఎండిపోయిందైనా పర్వాలేదు, దాన్ని తీసి ఎవరికి తెలియకుండా మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావద్దనేసి చెప్పేసుకుని ఆ తులసి వేరుని ఒక చోట కట్టుకుంటే మన ఇంట్లో ఆనందం అనేది వల్లివిరుస్తుంది. అలానే కాకుండా ఎప్పుడు కూడా మన ఇంట్లో తులసి మొక్క గుబగుబలా అంటే గుమూరుగా అంటే చక్కగా గుబూరుగా పెరిగేలాగా చూసుకోవాలి. గుబూరుగా పెరిగితే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదనమాట. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం కాబట్టి మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకోవడానికి కూడా తులసి మొక్క ఎంతో కొంత ప్రాధాన్యతను పోషిస్తుంది. కాబట్టి తులసి మొక్కను చక్కగా మీరు మీ ఇంట్లో పెట్టుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారము వద్ద నీళ్లతో అంటే చక్కగా ఏంటంటే కనుక నీళ్లతో కడిగేసి ప్రతిరోజు కూడా ముగ్గులు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. అలా కనుక చేస్తే చాలా మంచిదండి. ఇక అలాగే వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఇంట్లో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎంత చేసినా కలిసి రావటం లేదు, భగవంతుడు మాపై దయ చూపించటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలన్నా, మీపై ఆయన తప్పకుండా ఏంటంటే చక్కటి యోగాన్ని ప్రసాదించాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక మంచి తిదివార నక్షత్రం చూసుకోండి. తిదివార నక్షత్రం అంటే ఏంటంటేనండి, మనం గుర్తుపెట్టుకోండి, చక్కగా మన ఇంట్లో గొడవలు జరగకుండా ఉండాలన్నా, ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలన్నా, దేవుళ్ళ అనుగ్రహం మనకు కలగాలన్నా మనం ఏం చేయాలంటే పూజ గదిలో ఈ పరిహారం చేయాలి. పూజ గదిలో శుక్రవారం కానీ, గురువారం కానీ, సోమవారం కానీ, శనివారం కానీ ఈ తిథులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ తిథుల్లో గుర్తుపెట్టేసుకుని మనం ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో నవధాన్యాలు ఉంటాయి కదా, పూజ చేసుకున్న తర్వాత దీపము ఇలాంటి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనం తప్పనిసరిగా ఏంటంటే నవధాన్యాలు కొన్నిటిని తీసుకోవాలి. ఇవి పూజా స్టోర్స్లో లభిస్తాయి. నవధాన్యాలు, ఒక కొబ్బరికాయ, నల్ల గవ్వలు, కాస్త కుంకుమ పసుపుని వేసేసి చక్కగా మూట కట్టి ఆ మూటని పూజ గదిలో ఒక రోజంతా కూడా ఉంచి అనంతరం ఆ మూటని ఏంటంటే కనుక ఇంటి సింహద్వారము దగ్గర కనుక వేలాడదీస్తే మన ఇంట్లోకి దుష్టశక్తులు రావు, నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. ఒక రోజంతా కూడా పూజ గదిలో పెట్టుకోవడం వల్ల దైవానుగ్రహం అనేది లభించి చక్కటి యోగం అనేది మనకు కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. కాబట్టి ఇది శుక్రవారం సాయంత్రం కానీ, గురువారం సాయంత్రం కానీ, లేకపోతే శనివారం సాయంత్రం పూట మాత్రమే చెయ్యాలి. ఉదయం మనం పెట్టుకున్నప్పటికీ కూడా ఒక రోజు మొత్తం పూజ గదిలో ఉంచుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మూటని కట్టిన తర్వాత మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. అలానే కాకుండా చెడు అనేది రాదు, ఇబ్బందులు అనేవి రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పూజ గదిలో ఎప్పుడు కూడా ఉంచుకోవాల్సిన వస్తువు నార్మల్గా ఏంటంటే కనుకనండి పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. పచ్చకర్పూరం ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా ఐశ్వర్యంతో వెలిగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. గవ్వలు, లాఫింగ్ బుద్ధ విగ్రహము, అలానే కాకుండా నెమలీకలు, తాబేలు బొమ్మ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇవన్నీ కూడా దక్షిణామృత శంఖం కానీ, గవ్వలు, ఇవన్నీ కూడా గోమతి చక్రాలు, తామర గింజలు, పూసలు, ఇవన్నీ కూడా అండి మన పూజ గదిలో మనం ఎప్పుడు కూడా భద్రంగా ఉంచుకోవాలి. ఇవి లక్ష్మీదేవి ఆస్తి అన్నమాట. ఇవి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన ఆస్తి కూడా కావచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన సంపద రెండింతలు పెరగాలన్నా, మనం పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా ఈ వస్తువులు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలని మనకు సూచించడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో పెట్టేసుకుని చక్కగా ప్రతినిత్యం కూడా వాటిని ఒక విధి విధానంగా వాడుకోండి. అలాగే గోబొమ్మని కూడా మనం ఇంటికి తెచ్చి అంటే ఇంట్లో పెట్టి పూజ గదిలో పెట్టుకుని ప్రతినిత్యం కూడా గోబొమ్మని పూజించిన ఆరాధించిన మంచి శుభ ఫలితం వస్తుంది. ప్రతిరోజు గోవుని తాకి బయటికి వెళితే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగి డబ్బుతో మనం ఇంటికి రావటం అనేది చూడగలుగుతాం. అలానే కాకుండా గోవుకు ప్రతిరోజు కూడా కుంకుమ అంటే పసుపు కలిపి బొట్టు పెట్టి ఆ బొట్టుని కనుక మనం ధరించి మనం ఏదైనా కోర్టు కేసుల కోసం కానీ, భూమి స్థలాల కోసం కానీ, లేదంటే నార్మల్గా డబ్బు పనుల కోసం కానీ బయటికి వెళితే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. ధనంతో మనం ఇంటికి రావటం అనేది జరుగుతుందని కూడా మనకు పురాణ వచనం. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో గ్రంథాల్లో చెప్పబడ్డవి, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. కాబట్టి వీటిని పూజ గదిలో పెట్టి పూజించి కావలసిన సంపదను పొందండి.